నమస్తే, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం కల్వకుర్తి పట్టణంలో ప్రస్తుతం మనం అయితే ఉన్నాము. ఈరోజు మరి ఒక హనుమాన్ చాలీసా పారాయణ సందర్భంగా ఈ కల్వకుర్తి పట్టణం రావడం జరిగింది. మనం ఇప్పుడు అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు పాల్పంచుకుంటూ ఎన్నో హనుమాన్ చాలీసా పారాయణాలు, భగవద్గీత పారాయణాలు, అదేవిధంగా భజన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్న ఒక మహానుభావుని స్వగృహం దగ్గరికి రావడం జరిగింది. వారిని మీకు పరిచయం చేసే కార్యక్రమంలోనే నేను ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాను. వారి ఇంటి ముందు ఉన్నాను నేను కల్వకుర్తి పట్టణంలో. మరి ఈ గృహం వచ్చేసి మరి హరిచందర్ గారు, మరి కల్వకుర్తి సీతారామ హనుమాన్ చాలీసా బృందానికి అధ్యక్ష బాధ్యతలు వహిస్తూ ఎక్కడ హనుమాన్ చాలీసా ఉన్నా, ఎక్కడ ఎలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉన్నా కాకితోని కబురు పంపితే మరి అతను వచ్చి మరి అన్ని కార్యక్రమాలను రిసీవ్ చేసుకుంటుంటాడు. వారి మరి స్వగృహంలోకి మనం బయలుదేరుతున్నాము. ఇప్పుడు లోపలికి బయలుదేరుతున్నాము. మనం లోపలికి వెళ్ళి వారిని మీకు పరిచయం చేసే ప్రయత్నం చేద్దాం. ముందుగా వారి ఇంటి ముందు చక్కగా మందార వృక్షం కూడా మనకు కనిపిస్తూ ఉంది. మందార వృక్షము, ఉసిరి చెట్టు, మామిడి వృక్షము, దాంతోపాటు అక్కడ చూసినట్టయితే ఇక్కడ చూపిస్తున్నాం అమ్మగారు కెమెరామ్యాన్ యశోదమ్మ గారితో ఏడుకొండలు. అక్కడ బొండుమల్లెల చెట్టు కూడా కనిపిస్తుంది. ఇటు చూసినట్టయితే ఇక్కడ కూడా మరి గన్నేరు పూల చెట్టు కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఇంటి ముందు చక్కగా పూల వృక్షాలు కూడా ఉన్నాయి. మనం వారి స్వగృహంలోకి బయలుదేరుతూ ఉన్నాం. ఇప్పుడు మనము వారి గృహంలోకి వెళ్ళాము. ఇక్కడ కొంతమంది భక్తులు కూడా ఇప్పుడే పారాయణ చేసుకొని వారింట్లోనే సేద తీరుతున్న దృశ్యాలు వీక్షిస్తున్నాము. ఇది వారి స్వగృహము. మనం పైన చూసుకున్నట్టయితే ఓంకారంతో ప్రారంభమైంది. మధ్యలో విఘ్నేశ్వరుడు బొమ్మ కూడా చక్కగా తీర్చిదిద్దడం జరిగింది. వారి గృహంలోకి వెళ్తున్నాము. ఇక్కడ చూస్తే కొంతమంది భక్తులు కూడా మనం చూస్తూ ఉన్నాము. మరి వాళ్ళ ఎక్కడికో బయలుదేరడానికి ఇక్కడ ఆల్రెడీ మధ్యలో కూడా సిద్ధం చేసుకొని ఉన్నారు. వారి గృహంలోకి మనం బయలుదేరుతున్నాం. సీతారాం శ్రీరామ జయ రామ జయ జయ. మనం ప్రస్తుతం అయితే వారి ఇంట్లోకి అయితే వచ్చాము. ముందుగా మరి ఒక భక్తునికి చాలా మంది ఇళ్ళలో మనం వెళ్తున్నాం కదా, వారి ఇళ్ళల్లో ఎలాంటి ఫొటోస్ ఉంటాయి, ఎలాంటి బుక్స్ ఉంటాయి మనం చూపించే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ చాలా చక్కగా మరి పూజ చేసుకొని పుష్పాలు కూడా సమర్పించడం జరిగింది. మనం చూస్తే మహర్షి సద్గురు మలయాళ స్వాముల వారి వ్యాసాశ్రమ వ్యవస్థాపకులు, వారి బొమ్మ కూడా మనకు కనిపిస్తుంది. కనిపిస్తుందమ్మా? తర్వాత ఇక్కడ చూసినట్టయితే పార్వతీదేవి, అన్నపూర్ణదేవి శివునికి భిక్ష పెట్టే ఫోటో కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఈ పక్కనే మరి శంకరానంద స్వామి అనుకుంటా, శంకరానంద స్వామి వారు కూడా మనకు కనిపిస్తూ ఉన్నారు. తర్వాత మీద చూసినట్టయితే ఇక్కడ కూడా స్వామి వారికి చక్కగా ఆదిశంకరాచార్యులను మనం చూడొచ్చు బొమ్మను, వారి చిత్రపటాన్ని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూసినట్టయితే అమ్మవారు కూడా ఇక్కడ బొమ్మ, అమ్మవారి చిత్రపటం కనిపిస్తుంది. ఇక్కడ పుట్టపర్తి శాఖ కూడా వీళ్ళు ఉంచుకోవడం జరిగింది. ఇదా వారి స్వగృహంలోని చిత్రపటాలు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ మనం చూడొచ్చు, ఆంజనేయ స్వామి కూడా మనకు కనిపిస్తుంది వారి గృహంలో. దాంతో పాటు వారి కుటుంబ ఫోటోలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఎదురుగా మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఎదురుగా చూసుకున్నట్టయితే మనం ఇక్కడ చూడొచ్చు, వారికి ఏదొకటి ధర్మో రక్షితో రక్షితః తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్తు వాళ్ళు పాలమూరు ధార్మిక చైతన్య యాత్ర 28/9/2011, 1/1/2012 వరకు మరి చైతన్యాస విజయోత్సవ మహోత్సవ పాలమూరు జిల్లాలో వీళ్ళు కూడా హరిచంద్ర గారు పాలు పంచుకోవడం జరిగింది. దానికి జ్ఞాపకంగానే ఇది మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ అమ్మవారి లక్ష్మీదేవి బొమ్మ ఉన్నది. ఇక్కడ చూసుకున్నట్టు చిత్రపటం ఉంది. ఇది అయోధ్య రామయ్య కదా, అయోధ్య బాలరామన్ కూడా చిత్రపటం మనకు కనిపిస్తుంది. ఆ పక్కనే సీతారామచంద్రుల పట్టాభిషేక మొత్తం ఫోటో మనకు ఫ్రేమ్ కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే పాండురంగ స్వామి వాళ్ళు, పాండురంగ స్వామి,
పాండురంగడే.
ఏడుకొండల వాడు వెంకటేశ్వర.
వెంకటేశ్వర స్వామి అలివేలు మంగ కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఇక మనం వారి గురించి, వారి బాల్య జీవితము, ఆధ్యాత్మిక జీవితం ఏ విధంగా ప్రారంభమైందో.
అవార్డు, అవార్డు ఇది.
ఇది అవార్డు వచ్చేసిందా? ఇక్కడ కూడా మనం చూడొచ్చు, చాలా చక్కగా శ్రీ మలయాళ స్వామి లక్ష్మీనారాయణ ఆశ్రమము 20వ వార్షికోత్సవం మరియు శ్రీ రుద్ర సహిత శతచండీ యాగ కార్యక్రమము 15/11/2024 ఈ మధ్య కాలంలోనే శుక్రవారం నుండి 17/11/2024 బుధవారం వరకు, ఆదివారం వరకు వేదిక మలయాళ స్వామి లక్ష్మీనారాయణ ఆశ్రమం, గంగాపురం, జడ్చర్ల, పాలమూరు. అంటే
1108 సార్లు హనుమాన్ చాలీసా చేసినందుకు అవార్డు.
అవార్డు 1100 సార్లు అంటే మనం మిగతా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంతటితో వారి స్వగృహము చాలా చక్కగా ప్రశాంతంగా కనిపిస్తూ ఉంది. మరి ఇక్కడ వారి దేవాలయం కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఒకసారి ఇక్కడ వారి పూజా గది కూడా మనం చూడొచ్చు. మరి చాలా చక్కగా లక్ష్మీదేవి, సరస్వతి దేవి, విఘ్నేశ్వరుడు, మరి పైన పార్వతీ పరమేశ్వరుడు కూడా పూజా గది కూడా మనం చూడొచ్చు. చక్కగా పీట వేసుకొని పూజ చేసుకున్న దృశ్యం మనం ఇక్కడ పూజా సామాన్ కూడా, ఆ స్వామివారి పూజ సామాగ్రి కూడా మనకి ఇక్కడ సెల్ఫ్లో ఇక్కడ చూపించు. ఇక్కడ పూజకు సంబంధించిన సామాగ్రి కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది. మరి వారు చేసుకునే పూజా గది కూడా మనం చూడొచ్చు. చాలా చక్కగా పూజ చేసుకొని పుష్పాలను కూడా అలంకరించుకోవడం జరిగింది. మిగతా విషయాలు హరిచంద్రతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.